పిల్లలకు నెల రోజులు సెలవులు వచ్చాయంటే ఈ విషయంలో మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుంది. స్కూల్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాలి, పికప్ చేసుకొని తీసుకురావాలి అనే స్ట్రెస్ ఉండదు. సింగపూర్లో ఇండివిజువల్ హౌసెస్ అనమాట ఇవి. ఇక్కడ వీటిని Landed Properties అంటారు. అచ్చం మన సైడ్ ఇల్లుల్లోనే ఉన్నాయి కదా, ఒకసారి మన ఊర్లు గుర్తొచ్చేసాయి నాకు. మస్జిద్ భలే ఉంది కదా చూడ్డానికి. ఈరోజు మా హస్బెండ్ మమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నారు. తను పదమూడేళ్ల నుంచి సింగపూర్లో ఉంటున్నా తను కూడా ఎప్పుడు ఈ ప్లేస్కి రాలేదంట, ఇదే ఫస్ట్ టైం. అందుకే మాతో పాటు మీరు కూడా ఈ ప్లేస్ను చూసేయండి. మా హస్బెండ్ తీసుకొచ్చింది అరబ్ స్ట్రీట్ అనమాట. సింగపూర్లో లిటిల్ ఇండియా ఉంటుంది కదా, దానికి దగ్గరలోనే ఈ అరబ్ స్ట్రీట్ ఉంటుంది. ఇందులో టర్కిష్ ఫుడ్ చాలా ఫేమస్ అంట. సో టర్కిష్ ఫుడ్ ట్రై చేద్దామని ఈ స్ట్రీట్కి వచ్చాము. ఫస్ట్ వెజ్ సలాడ్తో స్టార్ట్ చేసి పాప కోసం మ్యాంగో జ్యూస్ తీసుకున్నాం. తర్వాత grilled chicken and chicken mandi biryani తీసుకున్నాము. ఓవరాల్గా ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫేమస్ టర్కిష్ డిజర్ట్ క్నెఫే అంటాం కదా, దాన్ని ట్రై చేసాము. ఇదైతే చాలా బాగుంది. లాస్ట్లో కాంప్లిమెంటరీగా బ్లాక్ టీ ఇచ్చారు. కప్పు బాగుంది కదా, అదే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే please like and subscribe. Thank you so much.